ఈరోజు మెడిసిటీ హాస్పిటల్లో యూనియన్ స్థాపించి ముప్పై సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా మా కార్మిక సోదరులందరూ కూడా చాలా ఆనందంగా మేము ఇక్కడ ప్రోగ్రాం చేసుకోవడం జరిగింది. మేడే వచ్చిన సందర్భంగా ఈ మేడే రోజు కూడా జెండా ఆవిష్కరణ జరిగింది. ఆ తర్వాత జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు కూడా ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. ఇక్కడ ఈ ముప్పై సంవత్సరాల సందర్భంగా మా ఏదైతే మెడిసిటీ కార్మికులు ఉన్నారో ఆ కార్మికులందరూ కూడా మేము అన్నదాన ప్రోగ్రాం పెట్టుకొని హాయిగా ప్రోగ్రాం చేసుకున్నాము. కళా కళా బృందాన్ని కూడా పిలుచుకొని ఇక్కడ ఎంతో ఘనంగా కార్యక్రమం నిర్వహించుకున్నాం. మెడిసిటీ హాస్పిటల్లో ప్రతి ఒక్కరు కూడా మా మెడిసిటీ హాస్పిటల్ యూనియన్ ఆఫీస్ బ్యానర్స్ కానీ, మా ఎంప్లాయీస్ కానీ అందరూ కూడా మాతో సహ సహకారాలతో ఉండి ఈ ప్రోగ్రాం చాలా ఘనంగా నిర్వహించుకున్నాం. మా మెడిసిటీలో ముప్పై సంవత్సరాల నుండి మేము పనిచేస్తున్నా కూడా మా ఎంప్లాయీస్ ఈరోజు ఒక రిటైర్మెంట్ కూడా జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాలు ఎంతో ఘనంగా మేము మెడిసిటీలో జరుపుకుంటున్నాం. ఈ సిఐటి యూనియన్ ద్వారా మేము ముప్పై సంవత్సరాలు ఈ జెండా కిందనే పనిచేస్తూ, ఈ జెండా కింద మనం ఏదైతే మనకు మేనేజ్మెంట్ తోటి సంపాదించుకోవాల్సిన కార్యక్రమాలు ఏవైనా ఉన్నా మనం మే మెడిసిటీ హాస్పిటల్లో ప్రతి ఒక్కరం కూడా ఐకమత్యంతో యూనియన్కు యూనియన్ సపోర్ట్ తీసుకుంటూ మేము అన్ని ఉన్నాం. కాబట్టి సిఐటియు జిందాబాద్. మేడే కార్మికులకు మేడే వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.